Repu mangalavaram thulasi akulatho ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, ఎంతటి ఆర్థిక సమస్యలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి చెట్టు అనేది భారతీయులకి ఎంతో పవిత్రమైనటువంటిది. భారతదేశంలో దైవాంగిక వృక్షాలలో మొట్టమొదటిది తులసి చెట్టు అని చెప్పుకోవచ్చు. భారతీయ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి చెట్టు నాటడం, తులసిని అనునిత్యం పూజించడం ఆనవాయితీగా వస్తుంది. తులసి అనేది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది అని నిరూపించబడినది. తులసి చెట్టు యొక్క వాసన మానవ శరీరానికి ఎంతో మేలుని చేస్తుంది. అంతేకాదు, తులసి చెట్టు నుండి వచ్చే వాయువు అనేది ప్రాణవాయువుగా పిలువబడుతుంది. అంటే తులసి చెట్టు నుండి వచ్చే సువాసనలో ఊపిరితిత్తులకు మేలు చేసే ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉంటాయి అని సైన్స్ నిరూపించింది. అందుకే తులసి చెట్టుని ప్రాణవాయువుగా పిలువబడుతుంది. అంతేకాదు, తులసి నుండి వచ్చే వాయువుని ప్రతిరోజు పీల్చుకోవడం వల్ల మనకు ఆయుష్ కూడా పెరుగుతుంది అని సైన్స్ నిరూపించింది. అందుకే తులసి చెట్టు ప్రతి ఒక్కరి ఉండాలి. తులసి చెట్టు కాకుండా తులసి చెట్టు ఆకులు కూడా మనకు శాస్త్రపరంగా అలానే పరిహార శాస్త్రపరంగా ఆర్థిక సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి తులసి చెట్టు యొక్క ఆకులను ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలో, ఏ విధంగా తులసి చెట్టు యొక్క ఆకులతో పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అధిక శ్రావణ మంగళవారం పరమ పవిత్రమైనటువంటిది. ఈ శ్రావణ మంగళవారం రోజు మర్చిపోకుండా తులసి చెట్టు యొక్క ఆకులతో ఇలా చేయండి. తులసి చెట్టే కాదు, తులసి చెట్టు యొక్క ఆకులు కూడా మన ఆర్థిక సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను దూరం చేస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే తులసి చెట్టు యొక్క ఆకులతో ఈ పరిహారం చెయ్యాలి అని శాస్త్రంలో లిఖించబడింది. అంతేకాదు, తులసి చెట్టు, తులసి చెట్టు ఆకులు, తులసి చెట్టు వేర్లు ఇలా ప్రతి ఒక్కటి కూడా ఔషధాలకు ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఆర్థిక సమస్యలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. తులసి అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. తులసి చెట్టులో లక్ష్మీదేవి, విష్ణు విష్ణుమూర్తి లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే అనునిత్యం కూడా తులసిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అని శాస్త్రవచనం. ఇంట్లో భరించలేని ఆర్థిక సమస్యలు, కష్టాలు, అప్పుల సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కేవలం రేపు ఈ అధిక శ్రావణ మాసంలో వచ్చిన mangalavaram రోజు ఐదు తులసి akulatho ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, డబ్బు ఇంట్లో నిలవకపోవడం వంటి సమస్యలు తీరిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. తులసి చెట్టుతో చేసిన, తులసి akulatho చేసిన చాలా మంచి ఫలితం లభిస్తుంది. పరిహారానికి మంచి ఫలితాన్ని ఇచ్చే తులసి చెట్టు. తులసి చెట్టు akulatho పరిహారం ఎంతో పవిత్రమైనటువంటిది. మరి ఈ తులసి చెట్టు akulatho ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. అలానే తులసిలో ఎన్నో ఆయుర్వేద గుణాలు కూడా ఉంటాయి. అంటే ఆరోగ్యాన్ని నయం చేసే ఎంతో మంచి క్వాలిటీస్ తులసి చెట్టులో ఉంటాయి. ఈ తులసి చెట్టుని ప్రతిరోజు ఉదయాన్నే ఒక రెండు ఆకులను తిన్నా సరే పిల్లలకి మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దగ్గు, జలుబు వంటి సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు, మన ఊపిరితిత్తుల్లో కానీ కడుపులో కానీ పేరుకుపోయిన మలినం కూడా తొలగిపోతుంది. అయితే పరిహారం ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. తులసి ఆకులను కొన్ని తెంపి వాటిని ఎండలో ఆరబెట్టండి, అంటే ఎండబెట్టండి. అలా ఎండిన తరువాత ఐదారు ఆకులను తీసుకొని ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో ఈ తులసి ఆకులను వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచండి. అంటే బీరువా కావచ్చు, అల్మారీ కావచ్చు, లేదా మీరు ధనాన్ని ఏ ప్రదేశంలో దాస్తే ఆ ప్రదేశంలో ఆ మూటను ఉంచండి. పచ్చి తులసి ఆకులతోనే కాదు, తులసి చెట్టుతోనే కాదు, ఇలా ఎండిన తులసి ఆకులతో కూడా పరిహారాలు చేసుకోవచ్చు అని పరిహార శాస్త్రంలో స్పష్టంగా తెలుపబడింది. ఇలా ఎండిన తులసి ఆకులతో ఈ చిన్న పరిహారాన్ని Repu mangalavaram రోజు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అలానే కొన్ని తులసి ఆకులను తీసుకొని ఆరబెట్టి ఆరిన ఆ తులసి ఆకులను మీ పర్సులో ఉంచుకుంటే గనక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఉద్యోగం పైన వెళ్ళినా, బిజినెస్ పై పని పైన వెళ్ళినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా సరే ఆ పర్సులో ఉన్న తులసి ఆకులతో సహా వెళ్ళండి. అప్పుడు మీ పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధించుకొని తిరిగి వస్తారు. విజయం యొక్క మార్గాలు తెరుచుకుంటాయి అని శాస్త్రం చెబుతుంది. అలానే మీ పిల్లలు చదువులో ఏకాగ్రత చూపించకపోతే గనక కొన్ని తులసి ఆకులను తీసుకొని వాటిని కూడా ఎండలో ఆరబెట్టి ఆ తరువాత ఆ తులసి ఆకులను తీసుకొని మీ పిల్లల యొక్క రీడింగ్ బుక్స్లో ఆ తులసి ఆకులను ఉంచండి. అలా ఉంచడం వల్ల వారి ఏకాగ్రత పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇలా పచ్చి తులసి ఆకులే కాదు, ఎండిన తులసి akulatho కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. తులసి యొక్క చూర్ణం కూడా ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపున తీసుకోవడం వల్ల మన ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి అని శాస్త్రం, సైన్సు రెండూ చెబుతున్నాయి. అలానే చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా సరే మీ పర్స్లో ఇలా పెట్టడం వల్ల మీ ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. చాలామంది ఎంతో కష్టపడి రూపాయి రూపాయి పోగేస్తూ ఉంటారు. అయినా ఆ ధనం అనేది నిలవదు. ఏదో ఒక కారణం చేత ఖర్చయిపోతూ ఉంటుంది. అవి కూడా అనవసరమైన ఖర్చులే. అది పూర్తిగా ఖర్చయ్యాక మాత్రమే తెలుస్తుంది ఆ ఖర్చు అనవసరమైంది అని. మరి అలా రూపాయి రూపాయి కష్టపడి పోగేసుకున్న సొమ్ము ఏదో ఒక కారణంగా ఖర్చయిపోతూ ఉంటే గనుక ఈ పరిహారం చేసుకోవచ్చు. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు. వారి తాహతకు మించి కష్టాన్ని పడుతూ ఉంటారు. అయినా అలాంటి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాదు. అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం కరువైపోయింది అని గమనించుకోవాలి. అలాంటి వారు కూడా ఈ చిన్న పరిహారాన్ని పాటించవచ్చు. ఇలా పాటించడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోయి మీ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీ జాతక దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుడు మీ వెంటే ఉండి పట్టి పీడిస్తున్నా సరే ఆ శనీశ్వరుని బాధల నుండి కూడా విముక్తిని ఖచ్చితంగా పొందుతారు. శని బాధలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు, ప్రతి ఒక్క బాధ, కష్టం అన్నీ తొలగిపోతాయి. ఇక ఈ పరిహారాన్ని రేపు శ్రావణ మంగళవారం రోజు చేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు, ఎంతో శుభప్రదమైనటువంటి పరిహారం. ఈ పరిహారాన్ని చేసుకొని ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కుటుంబంలో వచ్చే ప్రతి సమస్యను పరిష్కరించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.